Anakapalli pharma SEZ లో మరో ప్రమాదం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ ఇమ్మీడియట్ గా ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. వారందరికీ గాయపడిన ప్రతి ఒక్క కార్మికుడికి కూడా చికిత్స చేయాలంటూ తెలిపింది ప్రభుత్వం. జార్ఖండ్ వాసులుగా వీరందరినీ గుర్తించారు. పొట్టకూటి కోసం వీరందరూ వలసొచ్చారు. ఈ ప్రమాదంపై ఆరా తీశారు సీఎం చంద్రబాబు. జిల్లా అధికారులతో మాట్లాడారు సీఎం. ప్రమాద వివరాలను అడిగి తెలుసుకున్నారు. మెరుగైన వైద్యం వారందరికీ అందించాలంటూ హోంమంత్రి ఆదేశించారు. బాధితుల దగ్గరికి వెళ్లాలంటూ హోంమంత్రికి ఆదేశాలు జారీ చేశారు సీఎం. అనకాపల్లి ఫార్మా సెజ్ లో మరో ప్రమాదం జరిగింది. మనం చూస్తున్నాం దానికి సంబంధించిన Breaking News. ఒక ప్రమాదం నుంచి బయటపడేలోపు మరో ప్రమాదం చుట్టుముట్టింది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలోని సినర్జిన్ యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ సంస్థలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలుగురు కార్మికులకు తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. వారందరినీ ఇమ్మీడియట్ గా ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించి అక్కడ చికిత్స అందిస్తున్నారు. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి జార్జ్ అందిస్తారు. జార్జ్, ఈ ప్రమాదాన్ని ఎలా చూడాలి? వరుస ప్రమాదాల్ని, ఈ ప్రమాదానికి కారణమేంటి? ప్రాథమికంగా ఏం చెబుతున్నారు జార్జ్?
అసలు నిన్న అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఉన్న సినర్జిన్ యాక్టివ్ ఇన్ గ్రేడియంట్ సంస్థలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఏదైతే రసాయనాలు వేస్తూ ఉన్న పౌడర్ ఒక్కసారిగా ఫైర్ కావడంతో ఈ ప్రమాదం అనేది సంభవించింది. ఈ నేపథ్యంలో జార్ఖండ్ కి చెందిన ముగ్గురు, విజయనగరానికి చెందిన ఒక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే హుటాహుటిన వాళ్ళందరినీ కూడా విశాఖలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ప్రస్తుతం ఇండస్ హాస్పిటల్లో ఆ నలుగురికి కూడా చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా ఆరా తీశారు. ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఆ వైద్య క్షతగాత్రులకు అందుతున్న వైద్య వివరాలు ఆయన అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా వారికి మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే వైద్యులకు సూచించారు. అంతేకాకుండా ఇటు హోంమంత్రి అలాగే అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సైతం కూడా బాధితుల దగ్గరికి వెళ్లి పరామర్శించాలని చెప్పడంతో మరికొద్ది సేపట్లోనే హోంమంత్రి అనిత అలాగే సీఎం రమేష్ సైతం కూడా అక్కడకు వచ్చి ఆ బాధితులను పరామర్శించనున్నారు. అంతేకాకుండా వారికి మెరుగైన వైద్యం అందించాలని అక్కడ ఉన్న వైద్యులకు కూడా సూచించినారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే ఈ వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో ఇదే చివరి ప్రమాదం కావాలని నిన్న సీఎం చంద్రబాబు ప్రకటించి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మరో ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఇప్పటికే ఈ ప్రమాదాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వీటన్నిటి మీద సేఫ్టీ ఆడిట్ జరగాలంటూ కూడా నిన్న ఆయన చెప్పారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ వారి యొక్క లోపాలను గుర్తించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రమాదాలన్నీ వరుసగా జరుగుతూ ఉన్న నేపథ్యంలో సేఫ్టీ ఆడిట్ కు సంబంధించి వారికి వారిగా ఆ రెడ్ జోన్ పరిధిలో ఉన్న సంస్థలన్నీ కూడా వారికి వారిగా సేఫ్టీ ఆడిట్లు నిర్వహించుకోవాలి. సేఫ్టీ ఆడిట్లు నిర్వహించుకున్న తర్వాత ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ సైతం కూడా తనిఖీలు నిర్వహిస్తూ ఉంది. అంతేకాకుండా నిపుణుల కమిటీలు సైతం కూడా అక్కడికి వచ్చి ఆ సేఫ్టీ ఆడిట్లన్నీ కరెక్ట్ గా ఉన్నాయా లేవా అనేది పరీక్షిస్తుంది. ఈ నేపథ్యంలో పరిశ్రమలు ఎంత ముఖ్యమో భద్రత కూడా అంతే ముఖ్యం కాబట్టి అనేక మంది ప్రాణాలు పోకోకుండా ఉండేందుకు ఈ సేఫ్టీ ఆడిట్ ఖచ్చితంగా జరగాలని వాళ్ళు ఇప్పటికే సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించిన నేపథ్యంలో ఆ సంస్థలు సైతం కూడా సేఫ్టీ ఆడిట్ నిర్వహించుకునేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రమాదాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటుంది. అయితే ఆ ఎసెన్షియా జరిగిన పెద్ద భారీ ప్రమాదాన్ని మరొక ముందు మరొక ప్రమాదం జరగడంతో అనకాపల్లిలో ఒక్కసారిగా ఉలిక్కిపాటు పెరిగింది. ఎందుకంటే ఈ వరుస ప్రమాదాలు చోటు చేసుకుంటుంటే ఇటు ఫార్మా కంపెనీల్లోనే ఈ ప్రమాదాలు చోటు చేసుకోవడం నేపథ్యంలో అసలు దీని మీద ఒక అధ్యయనం చేయవలసిన అవసరం కూడా ఉందని కొంతమంది నిపుణులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఇప్పుడు ఎసెన్షియా ప్రమాదంలో చూసుకున్నట్లయితే కనుక భద్రతా లోపాలు సైతం కూడా గుర్తించడం జరిగింది. ఆ పైప్ లైన్ల నిర్వహణ సరిగ్గా లేవని, లీకేజీలకు కొన్ని ఆస్కారం ఉందని కూడా చెప్పారు. అలాగే పరిమితికి మించి రసాయనాలు నిల్వలు చేస్తున్నారంటూ కూడా తెలపడం జరిగింది.
Okay
ఈ నేపథ్యంలోనే ఆయా కంపెనీలన్నింటిలో కూడా అసలు ఎంత మేరకు ఈ సాల్వెంట్స్ కానీ ఇక రసాయనాల నిల్వలు ఎంత మేరకు ఉండాలి, ఆ పైపులు లీకేజీ ఏవైనా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి, ఆ పైపుల సామర్థ్యం కూడా ఎంత ఉందనేది కూడా గ్రహించాలని చెప్తున్నారు. అవన్నీ సక్రమంగా జరిగితే తప్పించి ఇలాంటి ప్రమాదాలు ఆగవనేది నిపుణులు చెప్తున్నమాట. ఏదేమైనప్పటికీ ఈ ప్రమాదంలో దాదాపుగా నలుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. నలుగురికి సైతం కూడా మెరుగైన వైద్యం అందించాలని సీఎం ఆదేశించారు. ఈ నేపథ్యంలో హోంమంత్రి సీఎం రమేష్ సైతం కూడా మరికొద్ది సేపట్లో హాస్పిటల్కి వెళ్లి ఆ క్షతగాత్రులను పరామర్శించడంతో పాటు వైద్యులకు సైతం కూడా వారికి అందుతున్న వైద్య వివరాల మీద ఆరా తీసే అవకాశం ఉంది.
okay thank you George.